హలో, ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనకి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ వల్ల మనకి ప్రతి వాడికి ఓట్ అనేది ఒక వెపన్, మన అందరి చేతిలోనే ఉన్న అదొక పెద్ద ఇన్స్ట్రుమెంట్ అండ్ వెపన్. సో ఆ వెపన్ మనం బాగా చదువుకున్న వాళ్ళు jd lakshmi narayana గారు లాంటి వాళ్ళకి ఓటు వేస్తే మన యూత్కి, మన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేస్తారు అతను. ఎందుకంటే because he's retired IPS, he knows the value of education, the value of employment, the value of ethical and moral values. సొసైటీలో ఒక హ్యూమన్ బీయింగ్ ఎలా బతకాలి, వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలి పౌరుల్ని అనేది అతనికి బాగా తెలుసు. Because కష్టపడి పనిచేసి ఎడ్యుకేషన్ వాల్యూ ఉన్న వాళ్ళకి they know all the backgrounds of each and every person and individual in this society. So మనము ఇప్పుడు అది లేక ఏమైందంటే గడిచిన ప్రభుత్వాలు అన్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాము, ఆర్గనైజేషన్ తీసుకొస్తాము అంటున్నారు, కానీ ఇప్పటికొచ్చి ఎవరికి ఏమి ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేదు. దానివల్ల యూత్కి ఎంప్లాయ్మెంట్ లేక చాలా డిప్రెషన్, యాంగ్జైటీ, స్టేట్ ఆఫ్ చికాకులో వాటిలో వెళ్ళిపోయే వాళ్ళు డ్రగ్స్కి, ఆల్కహాల్కి, ఈ సిగరెట్స్కి, వీటన్నిటికీ, గేమింగ్కి, బెట్టింగ్కి అలవాటు పడిపోయి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్నారు. పేరెంట్స్కి మెంటల్ టార్చర్ పెడుతున్నారు. దానివల్ల వాళ్ళు ఏమి సాధించట్లేదు. అంటే ఇప్పుడు అన్ని గవర్నమెంట్స్ లక్ష్యం ఏంటంటే యూత్ని మొత్తం రూపుమాపేయాలి, ఓన్లీ ఓల్డ్ పీపుల్ని, చాలా కిడ్స్ని ఉంచాలి. అంటే యూత్ లేకపోతే దేశం లేదు. యూత్ ఉంటేనే దేశం అనేది ఉంటుంది. లైక్ సౌత్ కొరియాలో ఇప్పుడు చూడండి, యూత్ అనేది లేదు, అంతా ముసలివాళ్ళు. ఇప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, యూత్కి అన్ని క్రియేట్ చేస్తారు. అలా దేశాన్ని మనం తెచ్చుకోకూడదు. మన రాష్ట్రాన్ని మనకి యూత్ కావాలి, యూత్ ఎంప్లాయ్మెంట్ కావాలి. ఎందుకంటే ఇన్ని లక్షల కోసం మన పిల్లలు చదివిస్తున్నామంటే వాళ్ళకి ఉద్యోగం వస్తుందని భరోసాతోనే కదా. వాళ్ళు పక్క రాష్ట్రాలకి వెళ్ళి స్విగ్గీ జొమాటోలో 5,000కి పాప ఇంజనీర్లు కూడా స్విగ్గీ జొమాటోలు బిగ్ బాస్కెట్లో 5,000 సంపాదించుకుంటున్నారు. ఎందుకు? ఏ ఆర్గనైజేషన్స్ లేవు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ లేదు, ఒక కంపెనీస్, ఏ కంపెనీస్ లేనప్పుడు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందండి ఎంప్లాయ్మెంట్? సో ఎంప్లాయ్మెంట్ ఇచ్చే government మీరు ఆలోచించి ఆలోచించి బాగా ఓటు వేయండి. మన పిల్లలు మనకు ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. మనం కాదు, మన ముసలి వాళ్ళు కాదు. మన పిల్లలు ఇప్పటి నుంచి ఇన్ని లక్షలు పోస్ట్ చదివిస్తున్నట్టే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దిశగా మనం ఉండాలి. యాజ్ ఎ పేరెంట్స్ మన యూత్ అనేది మన పిల్లల్ని మన దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ఉద్యోగాలు భరోసా ఇస్తారో వాళ్ళకి వేయండి. ఈ రోజు తిండి ఇచ్చేది, ఈ రోజు బట్ట కట్టుకునేది కాదు. లాంగివిటీ అనేది చూడాలంటే అది రాబోయే చాలా దూరాన్ని ఆలోచించి లాంగివిటీ అంటారు, దాన్ని ఆలోచించి మీరు ఓటేయండి. సో ఇది మీ అందరికీ యూత్కి చేరే ప్రతి చదువుకున్నవాడు ఇది గమనించండి. మీరందరూ స్కాలర్షిప్తో చదువుకునేది మా కష్టంతోనే, మన ట్యాక్సులు కడితేనే, మన ప్రతిదీ ఇస్తేనే government చదివిస్తారు. government ఏ government వాడి పాకెట్ నుంచి రూపాయి ఇస్తున్నాడా? ఎవడు ఇవ్వడు. మనం కట్టే ట్యాక్సులు, మనం కట్టే ప్రతిదీ మన డబ్బుతోనే మిమ్మల్ని చదివిస్తారు. మీరు చదువుకోకుండా మీరు అడ్డమైన పనులు చేసి ఇలా మీ యూత్ని, మీ జీవితాన్ని నాశనం చేసుకోండి. దయచేసి ఒక అమ్మగా ప్రార్థిస్తున్నారు, అందరూ మంచిగా ఉండాలి. చదువుకున్న వాడికి ఓటేయండి. నాది అభిప్రాయం అయితే టార్చ్ లైట్కే ఓటు వేయండి. ఎవడు బాగా చదువుకుని మనకి ఉద్యోగాలు, మన పిల్లలకి భరోసా కల్పించే వాడికి ఓటు వేయండి. దయచేసి మన పిల్లల జీవితాలతో ఆడుకునే వాడికి ఎప్పుడూ ఓటు వేయకండి. మీరు అదొక్కటి గమనించాలని నా మనవి.